ప్రధానమంత్రి Narendra Modi supreme court chief justice DY Chandrachud నివాసానికి వెళ్ళి గణపతి పూజలో పాల్గొని హారతి అందుకున్నారు. ఆ కార్యక్రమంలో, ఆ పూజా కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొనటం అనేటువంటి ఆ వీడియోలు, ఫోటోలు ఇవన్నీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ద్వారాగానే సోషల్ మీడియాలో కూడా అవి పోస్ట్ అయ్యాయి అనేటువంటిది సమాచారం. అయితే ఇది పూర్తిగా ఒక ప్రైవేట్ కార్యక్రమం, ఒక పూజా కార్యక్రమం. అది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వాళ్ళ కుటుంబీకుల ఆహ్వానం మేరకే ప్రధానమంత్రి వెళ్ళారు అనేటువంటిది. అంతవరకు బాగానే ఉంది. అయితే ఈ విషయంలో రాజకీయ వర్గాలు విమర్శలు చేయటం, కొన్ని అనుమానాలు వ్యక్తం చేయటం, అటు ప్రధానమంత్రి మీద ఇటు supreme court chief justice DY Chandrachud మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేయటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఏమిటి అని అంటే, శివసేనకు సంబంధించినటువంటి పార్టీ నాయకులు అనేకమైనటువంటి అనుమానాలని ఈ ప్రోగ్రాం సందర్భంగా వ్యక్తం చేశారు. శివసేన నేత ఉద్ధవ్ ఠాక్రే సంబంధించినటువంటి పార్టీ వర్గం సంజయ్ రౌత్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యానాలు ఏంటి అని అంటే, మహారాష్ట్రకు సంబంధించి శివసేన ఎమ్మెల్యేలని కొంతమందిని చీల్చి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి విషయంలో, ఆ విషయంలో మా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత వేటు, వీటికి సంబంధించినటువంటి కొన్ని కేసులు సుప్రీంకోర్టులో ఉన్నాయి. సుప్రీంకోర్టులో ఈ కేసులు ఉన్న నేపథ్యంలో ప్రధానమంత్రి వెళ్ళి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ప్రైవేట్ కార్యక్రమాలైన కలవటం అనేటువంటిది కొన్ని అనుమానాలకు తావిస్తుంది. ఎందుకు అనంటే, బీజేపీకి పార్టీకిలో కీలకమైనటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. బీజేపీ పార్టీ వాళ్ళతోనే మా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం ముడిపడి ఉంది. మరి ఈ విషయంలో ఏమైనా తీర్పులో ఏమైనా తేడాలు ఉంటాయా, ఏమైనా మాకు అన్యాయం జరిగిద్దా అనేటువంటి అనుమానం ఆయన వ్యక్తం చేశారు. ఈ విధంగా కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇలాంటి అనుమానాలు, అదే పార్టీకి సంబంధించిన మరొక నేత ప్రియాంక చతుర్వేది కూడా కొన్ని విమర్శలు గుప్పించారు. ఇప్పుడు మోడీ వెళ్ళి సీజేఐ వాళ్ళని కలిశారు, ఇది మహారాష్ట్రలో జరగబోయే ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో కూడా కొన్ని అనుమానాలు రావచ్చు అనేటువంటి ముడిపెట్టేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడారు. అదేవిధంగా ఎన్సీపీ నేత సుప్రియా సూలే, ఈయన శరద్ పవార్ కుమార్తె, ఏం కూడా మాట్లాడారు. ఈ మొత్తము ఈ వీడియోకి సంబంధించినటువంటి క్లిప్పులు మొత్తాన్ని కూడా ప్రధానమంత్రి ఈ సీజేఐతో కలిసి ఉన్నటువంటి క్లిప్పులు చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. అయితే సీజేఐ మీద తనకు పూర్తి నమ్మకం ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆవిడ వ్యక్తం చేశారు. అయితే రాజ్యసభ సభ్యుడు, సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ కూడా ఈ అంశం మీద స్పందించారు. అత్యున్నత స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు తమ వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలని ప్రచారం చేసుకోకూడదు అని ఆయన అభిప్రాయపడ్డాడు. సీజేఐ వ్యక్తిత్వం పైన తనకు అపారమైనటువంటి గౌరవం ఉంది అనేటువంటి అంశాన్ని కూడా కపిల్ సిబల్ స్పష్టం చేశారు. అయితే సోషల్ మీడియాలో ఈ వీడియో క్లిప్పులు రావటం మాత్రం తనకు ఆశ్చర్యం కలిగించింది అనేటువంటి విషయాన్ని సిబాల్ చెప్పారు. అయితే సీజేఐ స్వతంత్రమైన నమ్మకం పోయింది, ఈ విషయాన్ని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఖండించాలి అని న్యాయవాది ఇందిరా జైసింగు పేర్కొన్నారు. అంటే supreme court bar association respond అవ్వాలి, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి సీజేఐకి సంబంధించినటువంటి ఆయన స్వతంత్రత విషయం మీద కొన్ని అనుమానాలు వస్తున్నాయి అనేటువంటి విధంగా వ్యక్తం చేసినటువంటి ఇందిరా జైసింగ్ అనుమానం. వినాయక పూజ అనేది వ్యక్తిగతమని, ప్రధానమంత్రి సీజేఐ వంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తులతో ఫోటోలు బహిరంగపరచడం అనేటువంటిది, వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ పూజా కార్యక్రమానికి సంబంధించినటువంటి ఫోటోలు బహిరంగపరచడం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది ఆర్జేడీ ఎంపీ మనోజ్ షా ఆయన స్టేట్మెంట్ అది. ఇక ప్రతిపక్షాల మీద అసలు ఏంటి, అసలు ఈ ప్రతిపక్షాలన్నీ కూడా ఎలాంటి ఆరోపణలు చేస్తున్నాయి అని అధికార పక్షం కూడా సీరియస్గా రెస్పాండ్ అయింది, బీజేపీ కూడా. ఎందుకు అనంటే ఇదంతా కూడా ఒక ప్రైవేట్ కార్యక్రమం, పూజా కార్యక్రమము, తప్పేముంది సీజేఐ వాళ్ళ ఇంటికి ప్రధానమంత్రి వెళ్తే అని బీజేపీ ఎంపీ, ఆ పార్టీ అధికార ప్రతినిధి సంబిత్ పాత్ర ఢిల్లీలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా స్పష్టంగా చెప్పినటువంటి అంశం ఏంటంటే, గతంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తే అప్పుడు chief justice of supreme court వెళ్ళారు, అప్పుడు లేని తప్పు ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేటువంటి దాని మీద ఆయన వ్యక్తం చేశారు. అయితే వీళ్ళందరి సమస్య వాళ్ళిద్దరూ కలవటం కాదు, గణపతి పూజకి వెళ్ళటమే ఇక్కడ సమస్య అనేటువంటి అభ్యంతరం వ్యక్తం చేసింది బీజేపీ. అయితే వాళ్ళు రాహుల్ గాంధీ విషయాన్ని బీజేపీ వాళ్ళు ఒక అంశాన్ని లేవనెత్తారు. రాహుల్ గాంధీ పాక్ ఆక్రమిత కాశ్మీర్కు మద్దతు పలికే అమెరికా చట్టసభ సభ్యుడు ఇల్హాన్ ఒమర్ను కలిస్తే మాత్రం తప్పు లేదా, అప్పుడు అభ్యంతరం లేదా? ఇది ఎక్కడ అన్యాయం అండి? ఒక గణపతి పూజకి చీఫ్ జస్టిస్ ఇంటికి వెళ్ళటం అనేటువంటిది అదేదో నేరం అన్నట్టు, తప్పు అన్నట్లు ఎంత ఈ విధంగా పార్టీలో వాళ్ళు మాట్లాడుతున్నారు అనేటువంటి విధంగా కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు. ఇక్కడ ఒక అంశాన్ని మాత్రం నేను స్పష్టం చేయదలుచుకున్నాను.
ఎక్కడైనా సరే ఒకటి మనము మన రాజ్యాంగం ప్రకారంగా ప్రజాప్రతినిధులు, ప్రజల ద్వారాగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళు ప్రభుత్వం, అదేవిధంగా కార్యనిర్వాహక వ్యవస్థ ప్రజాస్వామ్యంలో చాలా కీలకమైనటువంటి వీళ్ళిద్దరూ తీసుకున్నటువంటి నిర్ణయాల్ని న్యాయపరంగా సమీక్షించేటువంటి అధికారం కలిగింది న్యాయ వ్యవస్థ, జ్యుడిషియరీ. ఈ మూడు పిల్లర్స్ కాకుండా ఈ ముగ్గురు చేసేటువంటి పని విషయంలో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1A) ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛకు అనుగుణంగా మీడియా కూడా వీళ్ళ తప్పుల్ని ఎత్తి చూపడానికి ఫోర్త్ ఎస్టేట్ కింద అది పనిచేస్తుంది. ఇవన్నీ ఎవరి పని వాళ్ళు చేస్తారు. అందుకని కార్యనిర్వాహక వ్యవస్థ, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు వీళ్లతో సాధ్యమైనంత వరకు కూడా జ్యుడిషియరీ అయినటువంటిది కొంత దూరాన్ని మెయింటైన్ చేస్తుంది. ఎందుకనంటే వాళ్ళిద్దరూ చేసేటువంటి పని ప్రభుత్వాల్లో ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కార్యనిర్వాహక వ్యవస్థ ప్రభుత్వంలో భాగస్వామి, వాళ్ళిద్దరూ చేసే పనిని సమీక్షించేటువంటి అధికారం జ్యుడిషియరీకి ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసేటువంటి తప్పుల్ని ఎత్తి చూపేటువంటి అధికారం ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరితో సాధ్యమైనంత వరకు కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగని ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు, అదేవిధంగా ఏదైనా ఒక ఇంట్లో శుభకార్యం జరిగింది ప్రజాప్రతినిధి ఇంట్లో, జ్యుడిషియరీకి సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళొచ్చు. జ్యుడిషియరీలకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని శుభకార్యాలు జరిగినాయి అనుకోండి, వీళ్ళు ప్రజాప్రతినిధులు కూడా కార్యనిర్వాహక వ్యవస్థలో వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళొచ్చు. వాళ్ళు వెళ్ళి చూడటం, మాట్లాడటం ఇవన్నీ జరుగుతాయి కదా. ఇవి ప్రైవేటుకు సంబంధించినటువంటి అంశాలు. ఇలా ఈ విధంగా కలిశారు కాబట్టి పలానా కార్యక్రమంలో కోర్టు తీర్పుల విషయంలో ఈ ప్రభావం ఉంటుంది అని జడ్జీలని, కోర్టుల్ని అనుమానించేటువంటి విధంగా, తప్పుపట్టేటువంటి విధంగా వ్యవహరించడం కూడా కరెక్ట్ కాదు. ప్రైవేటు కార్యక్రమాలు అనేటువంటిది అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయం. దానికి అట్లా అలా కలిసినంత మాత్రాన తీర్పుల విషయంలోనూ, జడ్జీల యొక్క వ్యక్తిత్వం విషయంలోనూ కోర్టుల తీర్పు మీద ప్రభావం ఉంటుందనేటువంటి విధంగా అనుమానాలు వ్యక్తం చేయటం అనేటువంటిది ఒక రకంగా కోర్టు ధిక్కారం కూడా అయ్యేదానికి అవకాశం ఉండొచ్చు. అందుకని వాళ్ళని ఆ విధంగా అనుమానించడం కూడా కరెక్ట్ కాదు. అదే క్రమంలో ఇలాంటి ప్రైవేట్ కార్యక్రమాలు, వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఆ అంశాలని బహిరంగపరచడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే ప్రజలకి ఈ జ్యుడిషియరీ వ్యవస్థ న్యాయం అందిస్తుంది అనేటువంటిది ఎంత ముఖ్యమో, న్యాయం ఖచ్చితంగా అందిస్తుంది, ఎలాంటి ప్రభావాలకు గురి కాదు అనేటువంటి విధంగా తెలియచెప్పటం కూడా, ఆ విధంగా ఉండటం కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందుకని ఈ విషయాల్లో కొంత ప్రభుత్వాల్లో ఉండేటువంటి వాళ్ళు, జ్యుడిషియరీలో ఉండేటువంటి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిదే. ఈ విషయంలో ప్రధానమంత్రి సీజేఐకి సంబంధించినటువంటి ఈ కార్యక్రమమైన విమర్శలు చేయడం సరైనటువంటిది కాదు.